ఇల్లు లేని పేదవారికి గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ సర్కారు chandrababu naidu అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు నిరుపేదల లిస్టు తయారు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. ఏదైతే మరి గతంలో కేవలం లక్ష, లక్షన్నర ఇంటి రుణం ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం 4 లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో కేవలం 1.5 లక్షల రూపాయలు అర్బన్ ప్రాంతంలో ఇచ్చినటువంటి నేపథ్యంలో అటు రూరల్ ప్రాంతానికి సంబంధించి కూడా కేవలం అటు 1 లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే పూర్తిగా 4 లక్షల రూపాయలు ఇవ్వాలని కేంద్రం నుంచి వచ్చినటువంటి 60%, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి 40% నిధులు అటు లబ్ధిదారులకు అందే విధంగా కూడా అధికారులని చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో జర్నలిస్టులకు సంబంధించినటువంటి అంశం కూడా పెండింగ్లో ఉంది. ఏదైతే మరి త్రిబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూము అని చెప్పినటువంటి జగన్ సర్కారు గత 2019 నుంచి 2024 వరకు కూడా ఏ ఒక్కరికి కూడా మరి లబ్ధిదారులకి, జర్నలిస్టులకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే జగన్కి సంబంధించినటువంటి జగనన్న కాలనీని ఏర్పాటు చేశారు తప్ప అందులో అరాకొర ఏర్పాట్లతో మరి ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడో ఆ మారుమూల ప్రాంతంలాగా ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళే విధంగా కూడా మరి పొలిమేరల మధ్య బీడు భూములని కూడా మరి అటు స్థానిక ఎమ్మెల్యేలు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇష్టరాజ్యంగా కూడా మరి శాంక్షన్ చేసుకుంటూ కూడా కేవలం కొంతమందికి లబ్ధిదారులకు ఇచ్చినారు తప్ప ఇంతవాటికి కూడా సరైన భవనాలు కూడా పూర్తి అవునటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే chandrababu naidu చాలా కీలక నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లబ్ధిదారులకు ఇచ్చినటువంటి ఇల్లు ఖచ్చితంగా వారి చేతి నుంచి రూపాయి కూడా డబ్బులు పడకుండా కూడా చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. 4 లక్షల రూపాయలు ఇంటికి భవనానికి కేటాయించారంటే ఖచ్చితంగా 4 లక్షల రూపాయలు సరిపోయే విధంగా కూడా పేదవాడికి వాళ్ళ చేతిలో ఎక్కడా కూడా రూపాయి ఖర్చు లేకుండా కూడా ఇంట్లో భవనంలో చేరుకునే విధంగా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అయితే జర్నలిస్టులకు సంబంధించినటువంటి అంశం పూర్తి స్థాయిలో అటు ఒక ఏ నియోజకవర్గంలో కూడా జర్నలిస్టులకు ఒక ప్రత్యేక కాలనీని ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. ఆ దశగానే అటు భూమిని సేకరించమని చెప్పి కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. అయితే ఏదైతే సమాచార శాఖ మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథికి అడిగినటువంటి అనేక అంశాలని, జర్నలిస్టులకు సంబంధించినటువంటి అంశాలని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి నారా chandrababu naidu జర్నలిస్టుల పైన చాలా సానుకూలంగా వ్యవహరించారు. ఏదైతే మరి ఆ అర్బన్ ప్రాంతంలో, ఆ టౌన్ ప్రాంతంలో 2 సెంట్లు, అదేవిధంగా రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు ఇవ్వాలని ప్రతిపాదించారు. ఏదైతే మరి ఇప్పుడు 4 లక్షల రూపాయలు లబ్ధిదారులకి పేదవారికి అందుతుందో అవి కూడా జర్నలిస్టులకి వర్తించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలన్నారు. ఎందుకంటే గతంలో ఒక జీవో పాస్ చేశారు, జర్నలిస్టులకు సంబంధించినటువంటి జీవో పాస్ చేశారు. ఆ జీవోకి సంబంధించినటువంటి ఆ జర్నలిస్టులు అక్రిడేషన్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఆన్లైన్ చేసుకొని ఉన్నటువంటి నేపథ్యంలో అయితే లాస్ట్ మినిట్లో ఈ జీవోని రిలీజ్ చేసినటువంటి వైసీపీ సర్కారు అయితే ప్రభుత్వం పూర్తిగా మరి మారిపోయిన తర్వాత chandrababu naidu ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన తర్వాత తొలిసారి జర్నలిస్టుల హౌసింగ్ స్కీమ్ పైన కూడా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా జర్నలిస్టులకి ఏదైతే మరి ఇప్పుడు లబ్ధిదారులకి పేదవారికి గృహానికి సంబంధించినటువంటి 4 లక్షల అంశం కానీ, అదేవిధంగా టౌన్ ప్రాంతంలో 2 సెంట్ల స్థలం విషయంలో కానీ, అటు రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు స్థలం విషయంలో కూడా మరి జర్నలిస్టులకు వర్తించే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా chandrababu naidu ప్రత్యేక దృష్టి సారించారు. జర్నలిస్టుల పైన పూర్తి స్థాయిలో ఒక జర్నలిస్టులకు సపరేట్గా కాలనీ ఉండే విధంగా ఏదైతే మరి వారికి స్థలం ఇచ్చినటువంటి నేపథ్యంలో సబ్సిడీ రూపంలో కూడా వారికి ఇంటి భవనానికి ఎంత ఖర్చు అవుతుందో అంత కూడా బ్యాంకు నుంచి రుణం అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఏదైతే పేదవారికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించి కానీ అటు భవనానికి సంబంధించినటువంటి ఆ అమౌంట్ 4 లక్షల పెంపు కూడా ఎన్నడూ లేని విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి విధంగా 4 లక్షల రూపాయలు తీసుకొని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇది ఖచ్చితంగా పేదవాడి ఆశలు నెరవేరేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా chandrababu naidu అటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి వరాలు జల్లు కురిపిస్తున్నారు. అటు అభివృద్ధికి సంబంధించినటువంటి నిధుల్లో కానీ ఇప్పటికే దాదాపు 15,000 కోట్ల రూపాయలు రాజధానికి సంబంధించి కానీ అటు 9,000 కోట్ల రూపాయలు రైల్వే జోన్కు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రతి పేదవాడికి పూర్తిగా కూడా అటు కూడు గుడ్డ నీడు ఉండే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అటు జర్నలిస్టుల ఇళ్ల వ్యవహారంలో కూడా సానుకూలంగా చర్యలు తీసుకోవాలి. అటు జర్నలిస్టుల ప్రత్యేక కాలనీలు ఏర్పాటు చేయడానికి కూడా జర్నలిస్టుల సంఘాల నుంచి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.